రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము. సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును, కూటసాక్షి మోసపు మాటలు చెప్పును. హల్లెలూయా. మరి ఎవరైతే సత్యాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే సత్యాన్ని వెంబడిస్తారో, ఎవరైతే సత్యం అంటే ఇష్టపడుతూ ఉంటారో వారు నీతిగా జీవిస్తారు. వారి మార్గము నీతి మార్గమై ఉంటుంది. వారి యొక్క మాటలు యథార్థవంతంగా ఉంటాయి. మరి సత్యం అనగా యేసుక్రీస్తు వారు. ఆయన చాలా క్లియర్గా మనకి తెలియజేశారు కదా, నేనే మార్గమును సత్యమును జీవనై ఉన్నాను అని. మరి మనము గనుక సత్యాన్ని ప్రేమించేటువంటి వారమైతే, అనగా మనము గనక వాక్యాన్ని ప్రేమించేటువంటి వారమైతే, వాక్యాన్ని వెంబడించేటువంటి బిడ్డలుగా గనక మనం ఉంటే, మరి వాక్యము మన జీవితాల్ని మార్చేసేదిగా ఉంటుంది. వాక్యము మన జీవితాల్ని నీతియుక్తమైనటువంటి జీవితాలుగా మార్చేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు వారి యొక్క మాటలు కానీ, ఆయన యొక్క బోధన కానీ, ఆయన యొక్క మరి విధానాలు కానీ మనల్ని మరి ఎక్కడికి నడిపిస్తాయంటే జీవం వైపు, యథార్థత వైపు మనల్ని నడిపిస్తుంటాయి. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా మరి ఆ సత్యవంతుడైన దేవుని వైపు మనం నడిచేటువంటి వారముగా ఉండాలి. ఆయన మార్గము తట్టు మనము చూసేటువంటి వారముగా ఉండాలి. మరి ఆయన యొక్క చిందించినటువంటి రక్తము వలన మనం నీతిమంతులుగా మార్చబడుతూ ఉంటాం. మరి సత్యాన్ని ప్రేమించినటువంటి వాడు ఎవరైతే ఉంటారో, ప్రేమించలేనిటువంటి వారు మరి వారు మోసపు మాటలు చెప్పేటువంటి వారుగా ఉంటారు. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొంతమంది మరి అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ చెప్పడం, మరి ఇతరుల్ని మోసపుచ్చడం అలవాటు చేసుకుంటారు. మరి ఎవరు వాళ్ళంటే క్రీస్తును ఎరగని ట్వంటి వారు, అనగా సత్యాన్ని తెలుసుకోలేనిటువంటి వారు అని అర్థం. మరి కాబట్టి మనము సత్యమును తెలుసుకున్నటువంటి వారముగా, అనగా మరి దేవుణ్ణి గనక మనం తెలుసుకుంటే మనము ఏమాత్రం కూడా ఇతరుల్ని మోసం చేయాలని అనుకోము కదా. ఎందుకంటే మరి దేవుడు మనకు తెలియజేశాడు పొరుగువాడిని ప్రేమించమని. మరి పొరుగువాడిని మనం ప్రేమిస్తే ఎవరిని కూడా మనం మోసం చేయలేం కదా. కాబట్టి మనం సత్యమును అంగీకరించి ముందుకు కొనసాగబడేటువంటి బిడ్డలుగా ఉండాలి. అబద్ధాల పైన కానీ, అబద్ధికులకు జనకుడైనటువంటి అపవాది యొక్క మాటలను మనం వినేటువంటి వారముగా ఉండకూడదు. మనం దేవుణ్ణి వెంబడించి దేవుని యొక్క మాటలను మన హృదయంలో భద్రపరుచుకుంటూ మనము నీతివంతులుగా ఎదుగుతూ అనేకులకు మాదిరికరంగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడ, మీకు వందనాలు.
సర్వాధిపతి అయినటువంటి మా గొప్ప దేవా, మీకు వందనాలు. అయా సత్యము అయినటువంటి మిమ్మల్ని ప్రేమించి వెంబడించేటువంటి స్థితి నాకు మాకు దయచేయండి ప్రభువా. అయా ఈ యొక్క లోకంలో నా తండ్రి అపవాదికి చోటిచ్చేటువంటి వారముగా కాకుండా, ఆయన తన అబద్ధములకు నాయన చోటిచ్చేటువంటి వారముగా కాకుండా ఉండినట్లు నీతి కలిగి ఆయా యథార్థత కలిగి జీవించుట నాకు మాకు మా అందరికీ నేను నేర్పించమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.